సుమారు పద్నాలుగు కోట్ల పది లక్షల రూపాయలతో ఈ రోజు మునాది రాయి వేసుకొని ఈ రోజు నుంచి పనులు పన్నులు మొదలైతాయి కాబట్టి హాస్పిటల్ కొంత ఇంప్రూవ్మెంట్ చేయాలా డెవలప్మెంట్ చేయాలనే దాంట్లో ఎవరో ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు హాస్పిటల్ నుంచి మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకొని ఆసుపత్రి పరిస్థితి మనం మరుగు కానీ కొన్ని ఇంటర్వ్యూ చేయాల్సిన పనులు ఉన్నాయనే ఒక ఉద్దేశంతో పద్నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పనులు చేయడం జరిగింది నాణ్యమైన కొంతకాలం అయినప్పటికీ కూడా మనం వెంటనే ముందులు పెట్టి త్వరగా హాస్పిటల్ చేయమని చెప్పి వాళ్ళు ఇంజనీర్ కాంట్రాక్టర్ కోల్పోవడం జరిగింది కాబట్టి అత్యంత త్వరలో మన ఇదర్భాటిపతి హాస్పిటల్ అభివృద్ధిని ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన దిశ ఏర్పాటు చేయాలని అదేవిధంగా వెంటనే దాంట్లో ఉండబడిన మరుగుదొడ్లను వెంటనే మరమనే వెంటనే పూర్తి చేయాలని మరి వెంటనే ప్రజలకు ఒకే మరుగుదొడ్లకి లేక ఆడవారు మొగవారు పోయే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వెంటనే మరుగుదొడ్లను కంప్లీట్ చేసి అత్యంత త్వరగా దీన్ని తయారు చేసి ప్రజలకు అందించాల్సిందిగా కోరుకుంటూ మరి ముఖ్యమంత్రి పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ నిర్మాణాన్ని వెంటనే మొదలు పెట్టి చేయాల్సిన గౌరవం గురించి ఆల్రెడీ కృష్ణబాబు గారితో సెక్రటరీగా ఉండేటప్పుడు మాట్లాడడం జరిగింది ఇక్కడ నుంచి రిపోర్ట్ తెప్పించినారు నేను మళ్ళీ పరీక్ష చేసి ఇక్కడ ఉండే కోసం తీర్చడానికి ప్రయత్నం చేస్తాం అందులో భాగంగానే ఇక్కడ కొన్ని స్ట్రెక్షన్లు లేకుండా ఉన్నాయి బీలి కుర్చీలు లేకుండా ఉన్నాయి కొన్ని కుర్చీలు లేకుండా ఉన్నాయి మన బెడ్షీట్లు లేకుండా ఉన్నాయి వీటన్నిటికి సంబంధించి ఒక వారం పది రోజుల్లో ఇప్పుడు డోనర్లతో మాట్లాడినా డోనర్లతో పిలిపించి ఒక పది తోపుడు కుర్చీలు అది పది స్ట్రక్చర్స్ ఈ ఒక వంద కుర్చీలు ఈ మాదిరిగా పొద్దుటూరు ప్రజలందరూ డొనేట్ చేయడం జరిగింది అన్ని ఒక వారం రోగులు అవన్నీ తీసుకొని వచ్చి పొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ డొనేషన్ నిర్పించి కూడా వారికి కూడా సన్మానం చేసి అవన్నీ కూడా ఆసుపత్రికి అందజేయడం జరుగుతుంది వెంటనే త్వరలోనే ఇక్కడ ఉండబడిన స్టాఫ్ను నర్సెస్ తక్కువ ఉండడు ఇప్పుడు ప్రిన్సాపులు అందరూ డాక్టర్లు అందరూ ఉన్నారు అనుకుంటారు ఆ స్టాఫ్ నర్సులు కావాలని గతంలో చంద్ర పనిచేసిన కలెక్టర్ గా పనిచేసిన కృష్ణబాబు గారు గారు సెక్రటరీగా ఉన్నప్పుడు పోయి కలిసి మాట్లాడడం జరిగింది రిపోర్ట్ కూడా తెప్పించుకున్నాడు త్వరలోనే వాటిని ఖాళీని కూడా భర్తీ చేస్తాం